Welcome back to my channel Umarani creative world. Friends, ఈరోజు కూడా మనకి ఆన్లైన్లో దొరికే కొన్ని కొత్త వస్తువులను అయితే మీకోసం అయితే మళ్ళీ ఈ వీడియోలో అయితే తీసుకొచ్చాను. వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి, చాలా యూస్ఫుల్ వస్తువులు అయితే ఉన్నాయి. మరి మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకైతే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో నచ్చితే షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఎంతో కొంత యూస్ అయితే ఉంటాయి. నేను చూపించే వస్తువులు అయితే మనకి ఆన్లైన్లో అయితే ఇప్పుడైతే అవైలబుల్ అయితే ఉన్నాయి. చాలా యూస్ఫుల్ వస్తువులు అయితే ఇందులో అయితే చూపిస్తాను. ఇక్కడ చూడండి, 2 in 1గా యూజ్ చేసుకునే హోమ్ క్లీనింగ్ మాప్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది బూమ్ స్టిక్ కూడా. అండ్ మనకి దీనికే చెత్త చాట అయితే వచ్చేస్తుంది. ఇలా మనం ఇల్లు ఊడ్చుకోవడానికి, చెత్త ఎత్తడానికి ఒకటే బూమ్ స్టిక్ అయితే మనకి amazon లో ఇప్పుడైతే అవైలబుల్లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 600 నుండి మనకి 1500 వరకు అయితే అవైలబుల్లో అయితే ఉన్నాయి. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ బూమ్ స్టిక్స్ అయితే మనకి అవైలబుల్లో దొరుకుతాయి. అండ్ ఇది స్పేస్ కూడా చాలా తక్కువనే తీసుకుంటుంది, ఎక్కువైతే తీసుకోదు. దీంట్లో కలర్స్, డిజైన్స్, మోడల్స్ కూడా చాలా చాలా అవైలబుల్లో ఉన్నాయి. చూడండి, ఇలాంటి బాక్స్ కనుక కిచెన్లో పెట్టుకుంటే మనము కాస్ట్లీ అంటే కొంచెం ఖర్చు డబ్బులు ఎక్కువగా పెట్టేసి బౌల్స్ ఇంకా కప్స్ ఇలాంటివి కొంటూ ఉంటాం, గ్లాసెస్ కొంటూ ఉంటాం కదా. అవి కింద పడిపోయినప్పుడు మనకు పగిలిపోతే నిజంగా మనం చాలా హర్ట్ అవుతాము. అలా కాకుండా ఇలాంటి బాక్స్ కనుక తీసుకొని కిచెన్లో కనుక పెట్టామనుకోండి, కాస్ట్లీ ఉన్న బౌల్స్ కానీ, కప్స్ కానీ, ప్లేట్స్ కానీ, స్పూన్స్ కానీ ఏమున్నా ఇందులో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే చాలా చాలా నీట్గా ఉంటుంది, చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే ఇదైతే చాలా డిఫరెంట్ అయితే అనిపించింది. మీకు నచ్చింది అనుకోండి, మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అయితే షేర్ చేయండి. దానివల్ల వాళ్ళకి కూడా ఎంతో కొంత యూజ్ అయితే అవుతుంది. ఈ బాక్స్ అయితే చూడండి, చాలా డిఫరెంట్గా అయితే ఉంది కదా. సో ఈ పింక్ కలర్ చూస్తేనే మనకి చాలా డిఫరెంట్గా అయితే అవుతుంది అనిపిస్తుంది. మరి ఇది ఎలా యూజ్ చేసుకోవాలి, దేనికి యూజ్ చేసుకోవాలి అని నాకు కూడా డౌట్ అయితే వచ్చింది ఫస్ట్ స్టార్టింగ్లో చూసినప్పుడు. సో ఇక్కడ చూడండి, మనకి ఇది చాలా డిఫరెంట్గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ మిల్క్ అనేది ఒక సైడ్ పోసేసుకోవచ్చు. ఇందులో 2 in 1గా యూజ్ చేసుకోవచ్చు. వన్ సైడ్ జ్యూస్ పోసుకోవచ్చు, వన్ సైడ్ వచ్చేసి మిల్క్ పోసేసుకోవచ్చు. అండ్ మనకు రెండు యూజ్ చేసుకోవచ్చు. ఇది ఎవరికి ఎక్కువగా యూజ్ అవుతుంది అంటే చిన్నపిల్లలకి. ఇంకా వేరే కంట్రీలో అయితే ఇంకా పిల్లలు స్కూల్స్కి వెళ్ళినా ఇంకా వాళ్ళు 10th class అట్లా వచ్చినప్పుడు జ్యూసులు కూడా తాగుతూ ఉంటారు, మిల్క్ కూడా తాగుతుంటారు. అక్కడ డిఫరెంట్ కంట్రీ కాబట్టి డిఫరెంట్గా అయితే ఉంటుంది. వాష్ బేసిన్ దగ్గర కనుక ఇలాంటి స్మాల్ బాక్సెస్ కనుక పెట్టుకుంటే మనము బ్రషెస్ కానీ, పేస్ట్ కానీ, ఫేస్ వాషెస్ కానీ ఇలా డిఫరెంట్ ఉంటాయి కదా, వాటన్నిటిని స్టోర్ చేసుకోవడానికి ఈ స్మాల్ స్టాండ్ అయితే మనకి 100% అయితే యూస్ అవుతుంది. ఇంకా వాష్రూమ్లో కూడా మనం పెట్టేసుకోవచ్చు. అండ్ వాష్ బేసిన్ దగ్గర కూడా పెట్టుకోవచ్చు, కిచెన్లో కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ స్మాల్ బాక్సెస్ ఏంటి అనేది మీకు ఇప్పుడు నేనైతే చూపిస్తాను. ఇవి ఓపెన్ చేస్తే సోప్, మనకి సోప్ పేపర్స్ తెలుసు కదా, చాలామంది సోప్ పేపర్స్ యూజ్ చేస్తూ ఉంటారు. ఎప్పుడన్నా మనం బయటికి వెళ్ళినాం, సో సోప్ మనతో పాటు తీసుకెళ్ళలేం, కానీ సోప్ పేపర్స్ అయితే తీసుకెళ్తే మనకి చాలా బాగుంటుంది. ఇందులో చాలా రకాలుగా ఉంటాయి, మనకి కావాల్సిన కెమికల్స్ లేని సోప్ పేపర్స్ అయితే మనకైతే దొరుకుతాయి. ఇక్కడ చూడండి, ఈ చిన్న డక్కులాగా ఉన్న ఈ బాక్సెస్ కూడా మనకి 100% అయితే చాలా డిఫరెంట్గా అయితే యూజ్ అవుతాయి. వాష్ బేసిన్ దగ్గర పెట్టుకోవచ్చు, కిచెన్లో పెట్టుకోవచ్చు, బాల్కనీలో పెట్టుకోవచ్చు, ఇంకా వాష్రూమ్లో కూడా పెట్టుకోవచ్చు. ఎక్కడైతే మనం వాటర్ ఎక్కువగా యూజ్ చేస్తామో అక్కడైతే 100% పెట్టుకోవడానికి అయితే ఇవైతే చాలా చాలా యూజ్ అయితే అవుతాయి. మీకు కనుక ఈ బాక్సెస్ నచ్చాయి అనుకోండి, మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి, మనం కూడా కిచెన్లో కబోర్డ్స్ కట్టించుకున్నప్పుడు ఇట్లా డ్రాస్ అయితే ఉంటాయి కదా, వాటిలో ఏంటంటే గిన్నెలు ఎట్లా పడితే అట్లా పెట్టేస్తూ ఉంటాం. అలా కాకుండా ఈ స్టాండ్ అయితే చూడండి, మనం గిన్నెలు కడుగుకున్నప్పుడు ఈ స్టాండ్లో మనం ఇలా కప్స్ కానీ బౌల్స్ కానీ ప్లేట్స్ కానీ పెట్టేసుకుంటే మళ్ళీ మనం యూజ్ చేసుకునేటప్పుడు తీసుకోవడం కూడా చాలా ఈజీ. అండ్ మనం కబోర్డ్స్లోనే కాకుండా ఇంకా ఇలాంటి స్టాండ్లో కనుక పెట్టుకున్నాం అనుకోండి, అవి కూడా చాలా నీట్గా ఉంటుంది ఈ స్టాండ్ కూడా. అండ్ స్టీల్తో వస్తుంది కాబట్టి లైఫ్ టైం మొత్తం మనకి పాడవ్వకుండా ఉంటుంది. ఇంకా వారంటీ గ్యారంటీ కూడా ఉంటుంది. అండ్ మీరు తీసుకున్నప్పుడు ఏదైనా చిన్న ప్రాబ్లం ఏమైనా వచ్చిందనుకోండి, రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ చూసుకొని మీరు ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇలాంటి హోల్డర్ కనుక తీసుకుంటే ఇవి కూడా చాలా 100% యూస్ఫుల్ ఉంటుంది. ఈ హోల్డర్స్ కనుక మనం ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, కిచెన్లో పెట్టుకుంటే స్పూన్స్ పెట్టుకోవచ్చు. అదే టీవీ టేబుల్ దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, మనం బయటికి వెళ్ళేటప్పుడు స్పెట్స్ కానీ కీ చైన్స్ కానీ పెట్టేసుకోవచ్చు. అదే వాష్రూమ్లో కనుక పెట్టుకున్నాం అనుకోండి, బ్రషెస్, స్పాంజెస్ మనము ఎక్కువగా యూజ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాటన్నిటిని ఇట్లా ఈ హోల్డర్కి కనుక పెట్టుకుంటే చాలా నీట్గా అయితే ఉంటుంది. ఈ హోల్డర్ కనుక మీకు నచ్చింది అనుకోండి, మరి హోల్డర్ కోసం ఒక లైక్ చేయండి. కిచెన్లో వెజిటేబుల్స్ ఫ్రూట్స్ కట్ చేసినప్పుడు మనం ఎక్కువగా ఏదో ఒకటి పెట్టేసుకొని కట్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలాంటి బాక్స్ కనుక తీసుకుంటే ఇక్కడ చూడండి, చెక్క అయితే ఉంది కదా, చెక్క కింద మనకు ఒక చిన్న ప్లేట్ లాంటిది అయితే ఉంది, అది ఓపెన్ క్లోజ్ కూడా చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేసుకొని ఇలాంటివి కనుక మనం తీసుకొని వెజిటేబుల్స్ కట్ చేసుకుంటే చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. అండ్ కంటైనర్, ఇది మనం పప్పులు కానీ ఇంకా బియ్యం కానీ ఏవైనా మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి ఈ కంటైనర్ అయితే చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. పైన ఒక చిన్న క్యాప్ ఉంటుంది. క్యాప్ ఓపెన్ చేసి కొన్ని గార్లిక్ కానీ స్టార్ అయినస్ కానీ వేసుకుంటే పురుగు పట్టకుండా చాలా చాలా డేస్ వరకు అయితే ఫ్రెష్గా అయితే ఉంటుంది. ఇది రొటేట్ అవుతుంది కూడా. ఇక్కడ చూడండి, ఈ బాక్స్ కూడా చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి మీషోలో 100 రూపీస్కే ఇప్పుడు మనకి ఆఫర్ ప్రైస్ అయితే నడుస్తుంది. సో ఇది కనుక కిచెన్లో పెట్టుకుంటే ఇలా మనము ఆయిల్ బాటిల్స్ కానీ ఇంకా వేరే ఏవైనా ఉన్నాయనుకోండి, పగిలిపోయే బాటిల్స్ కానీ ఏమైనా ఉంటే ఈ బాక్స్లో కనుక పెట్టుకుంటే, స్టోర్ చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సింక్ పక్కన పెట్టుకుంటే ఇది రొటేట్ అవుతుంది కాబట్టి మనకి ఏమున్నాయి ఏమైపోతున్నాయి అనేది కూడా మనకైతే ఈజీగా అయితే తెలుస్తుంది. మనకి ఈ బాక్స్ కనుక మీకు నచ్చింది అనుకోండి, మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అయితే షేర్ చేయండి. దానివల్ల చాలా యూస్ అయితే ఉంటుంది. వాళ్ళకి కూడా యూస్ అయ్యే వస్తువులు కొన్ని అయితే ఉంటాయి కదా.
సో హోమ్ క్లీనింగ్ మాప్, ఈ మాప్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. మనము కొన్ని మాప్స్ యూజ్ చేస్తాం, వాటిని ఏంటంటే ఖచ్చితంగా వాటర్ అనేది చేయితో పిండాల్సి అయితే వస్తుంది. కానీ ఈ మాప్ అలా కాదు, రొటేట్ అవుతుంది. స్టాండ్ కింద కానీ, టేబుల్ కింద కానీ, మంచం కింద కానీ ఎక్కడైనా రొటేట్ చేసుకుంటా ఈజీగా చాలా ఫాస్ట్గా మన హోమ్ క్లీన్ అయితే చేసుకోవచ్చు. అండ్ చాలా డిఫరెంట్గా అయితే ఉంది. అండ్ ఇది యూజ్ చేయడం కూడా చాలా ఈజీ, క్లీన్ చేయడం కూడా చాలా ఈజీ. మనం హ్యాండ్ అయితే ఎక్కడ యూజ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ చూడండి, మనకి ఇక్కడ వాటర్ అనేది పైన అనేటివి నీట్ వాటర్ అయితే ఉంటుంది. కిందకు వచ్చాక మొత్తం ఇల్లు తుడిచాక డర్టీ వాటర్ అయితే వచ్చేస్తుంది కదా, వాటర్ అనేది అయితే కిందకైతే పోతాయి. అండ్ చాలా సింపుల్ ఇది క్లీన్ చేసుకోవడం కూడా. చూడండి, మనకు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఇలా వాటర్ తీసేయవచ్చు. కిచెన్లో ఇలాంటి స్టాండ్ పెట్టుకుంటే 100% యూస్ఫుల్ అయితే ఉంటుంది. ఈ స్టాండ్ చూడండి చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ మనకి చిన్న బీరువాలాగా అయితే అనిపిస్తుంది కదా. చూడండి, ఇక్కడ లాక్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఓపెన్ చేస్తే డోర్స్ అయితే ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయిన తర్వాత మనము కప్స్ కానీ, బౌల్స్ కానీ, ప్లేట్స్ కానీ ఇంకా చాలా రకాలుగా అన్ని స్టోర్ చేసుకోవడానికి ఈ స్టాండ్ అయితే 100% కిచెన్కి ఒక మంచి లుక్ అయితే తీసుకొస్తుంది. అండ్ దీంట్లో నేను మీకు లాస్ట్ వీడియోలో కూడా మీకు డిఫరెంట్ ఒక స్టాండ్ అయితే చూపించాను. చాలా డిఫరెంట్గా అయితే ఉంటాయి. ఇందులో రెడ్ కలర్ ఉంటుంది. రెడ్ కలర్ అయితే హైలైట్గా అయితే కనిపిస్తుంది. అండ్ రెడ్ కలర్ మీకు కావాలనుకుంటే తీసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 2000 నుండి 5000 వరకు amazon లో అయితే ఇప్పుడైతే అవైలబుల్ అయితే ఉంది. చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటి అనేది ఇక్కడ మీకు క్లియర్గా అయితే అర్థమైంది అనుకుంటాను ఫ్రెండ్స్. మరి నేను చూపించే వస్తువుల్ని ఎలా తీసుకోవాలి ఏంటి అనే డౌట్ వస్తే మాత్రం ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. యూట్యూబ్లో స్క్రీన్ షాట్ తీయండి, డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో కనుక మీరు స్క్రీన్ షాట్ సెండ్ చేశారనుకోండి, నేను లింక్ అనేది మీకైతే ఇచ్చేస్తాను. మరి ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకైతే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి ఇన్స్టాగ్రామ్లో డిస్కస్ చేసుకుందాము. మీరు ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వాలి అనుకుంటే అవ్వండి, లేదు మేము ఫాలో అవ్వలేము అనుకుంటే అన్ఫాలో అయితే అయిపోవచ్చు. మరి ఈ వీడియో నచ్చింది అనుకోండి, మరి మర్చిపోకుండా లైక్ అయితే ఇవ్వండి. Please support me. Thanks for watching.